వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను.
అనుదిన ఆత్మీయమన్న కార్యక్రమానికి మీ అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. ఈ దినము ఆంధ్ర క్రైస్తవ కీర్తనల పుస్తకం నుంచి 70వ పాటని పాడుకుందాం. దేవకుమారా దీనోపకార నా వంకదయ చూపనాయన్నరారా. దేవకుమారా దీనోపకార నా వంకదయ చూపనాయన్నరారా. వృక్షము బాసిన పక్షినేనయ్యా ఆ క్షీణ కరుణ చేరక్షింపవయ్యా. వృక్షము బాసిన పక్షినేనయ్యా ఆ క్షీణ కరుణ చేరక్షింపవయ్యా. దేవకుమారా దీనోపకార నా వంకదయ చూపనాయన్నరారా. పాపుల పాలిటి పరమదయాళు దీవించు నీ దయ దీనునికిప్పుడు. పాపుల పాలిటి పరమదయాళు దీవించు నీ దయ దీనునికిప్పుడు. దేవకుమారా దీనోపకార నా వంకదయ చూపనాయన్నరారా. మహనీయ గుణమణి మండిత దేవ ఇహ పద పాపవే ఇమ్మనుయేల. మహనీయ గుణమణి మండిత దేవ ఇహ పద పాపవే ఇమ్మనుయేల. దేవకుమారా దీనోపకార నా వంకదయ చూపనాయన్నరారా. దేవకుమారా దీనోపకార నా వంకదయ చూపనాయన్నరారా.
క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, అనుదిన ఆత్మీయమన్న కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. ఈ సమయంలో పరిశుద్ధ గ్రంథంలోని నూతన నిబంధనలో మొదటి సువార్త అయిన మత్తయి సువార్తలో ఆయా వ్యక్తులను గురించి, వారి ద్వారా మనం నేర్చుకోవాల్సిన విషయాలను గురించి మనం ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. నిన్నటి దినాన మత్తయి సువార్త 2వ అధ్యాయము మొదటి వచనంలోని రాజైన హేరోదు దినములయందు అనే మాటలో హేరోదు రాజును గురించి మనము ధ్యానం చేసుకుంటూ వస్తున్నాం. నిన్నటి దినాన హేరోదు రాజు ఇహలోకంగా ఎంతటి వైభవంతో ఉన్నాడు, ఆయన ఎంత గొప్ప వ్యక్తి, ఆయనకున్న ఆలోచన విధానము, తాను అనుకున్నది సాధించడానికి ఆయన చేసిన పనులు, వీటన్నింటినీ మనం జ్ఞాపకం చేసుకుని నిన్నటి దినాన ఒక చరిత్రను మనము జ్ఞాపకం చేసుకున్నాం. అయితే యేసుక్రీస్తు యొక్క జననానికి సంబంధించి ఆయన యొక్క పాత్రను మనం ఆలోచన చేసినట్లయితే మనం చూస్తాం కదా, యోహాను సువార్త మొదటి అధ్యాయము 11వ వచనంలో చెప్పబడుతూ ఉన్న ఒక మాటను బట్టి, అక్కడ చెప్పబడుతూ ఉన్న మాటలో ఆయన తన స్వకీయుల యొద్దకు వచ్చెను, ఆయన స్వకీయులు ఆయనను అంగీకరింపలేదు అనే మాటను మనం చూస్తూ ఉన్నాం. యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చినప్పుడు దాదాపుగా అందరి చేత ఆయన తృణీకరింపబడ్డాడు. అయితే మొట్టమొదట ఆయన యొక్క రాకను వ్యతిరేకించిన వ్యక్తి ఎవరు అనంటే ఈ హేరోదుగా మనం చూస్తూ ఉన్నాం. కారణం ఏంటి అనంటే ఆయన కూడా యేసుక్రీస్తు యొక్క రాకను జీర్ణించుకోలేకపోతూ ఉన్నాడు. కారణం ఏంటి అనంటే జ్ఞానులు వచ్చి ఆయనను అడిగిన ఆ యొక్క ప్రశ్నను మనం చూస్తే, యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడ ఉన్నాడు అని వాళ్ళు అడుగుతూ ఉన్నారు. అయితే రోమా ప్రభుత్వం వారు ఈ హేరోదుకు ఇచ్చిన బిరుదు ఏంటంటే యూదుల రాజు. కాబట్టి తాను కాక ఆ స్థానంలోనికి ఇంకొకరు వచ్చారు అనే సత్యాన్ని ఆయన జీర్ణించుకోలేకపోతున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి యేసుక్రీస్తు యొక్క రాకను వ్యతిరేకించిన మొదటి వ్యక్తిగా ఆయనను మనం చూస్తూ ఉన్నాం. అంత మాత్రమే కాకుండా ఆ చరిత్రను కూడా మనం ఆలోచన చేసినట్లయితే అన్య దేశాల నుండి కొంతమంది తన యొక్క ప్రాంతానికి లేకపోతే యెరూషలేములోనికి వచ్చారు అని తెలుసుకున్న హేరోదు వారిని తన దగ్గరకు పిలిపిస్తూ ఉన్నారు. వారు ఆయన దగ్గరకు వచ్చిన తర్వాత వారు అడుగుతూ ఉన్న ప్రశ్న, యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడ ఉన్నాడు అనే మాటను మనం చూస్తూ ఉన్నాం. అయితే ఆ మాట ఆయనకు అంత సమంజసంగా అనిపించకపోయినప్పటికీ వేర్వేరు దేశాల నుండి కేవలము ఆ శిశువును చూడడానికి ఈ జ్ఞానులు వచ్చారు అనే మాటను బట్టి ఆయన ఏం చేస్తూ ఉన్నాడంటే తన ప్రజలను లేదంటే తన రాజ్యంలో ఉన్న ఆ విద్యావంతులను, జ్ఞానులను ఆయన పిలిచినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. 3వ వచనం నుండి 4వ వచనం నుండి మనం చూస్తాం కదా. కాబట్టి రాజు ప్రధాన యాజకులను, ప్రజలలో నుండి శాస్త్రులను అందరినీ సమకూర్చి క్రీస్తు ఎక్కడ పుట్టును అని వారిని అడుగుతూ ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అయితే ఆయన అడిగినప్పుడు వాళ్ళందరూ కూడా ఏం చేస్తూ ఉన్నారంటే లేఖనాలను పరిశీలించి మీకా గ్రంథంలో చెప్పబడుతూ ఉన్న ఆ మాటను వారు తెలియజేసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. మీకా గ్రంథం 5వ అధ్యాయం 2వ వచనంలో, బెత్లెహేము ఎఫ్రాతా, యూదావారి కుటుంబములలో నీవు స్వల్ప గ్రామమైనను నా కొరకు ఇజ్రాయేలీయులను ఏలబోవువాడు నీలో నుండి వచ్చును, పురాతన కాలము మొదలుకొని శాశ్వత కాలము ఆయన ప్రత్యక్షమగుచుండును అనే ఆ యొక్క ప్రవచనాన్ని బట్టి ఖచ్చితంగా ఆయన ఇక్కడే జన్మించి ఉంటాడు, జన్మించి ఉన్నాడు అని వాళ్ళందరూ కూడా తెలియజేసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అయితే ఆ ప్రవచనం ఎప్పుడు చెప్పబడింది అని అంటే క్రీస్తు పూర్వం 800 సంవత్సరాల పూర్వమే అది ప్రవచింపబడినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఆయన ఏం చేస్తూ ఉన్నాడు అని అంటే ఆ శిష్యులను ఆయన అడుగుతూ ఉన్న మాట, రహస్యంగా వాళ్ళను పిలిపించి జ్ఞానులను ఆయన చెప్తూ ఉన్న మాట, మీరు ఆయనను కనుగొన్న వెంటనే నాకు కూడా చెప్పండి, నేను కూడా వెళ్ళి ఆయనను పూజిస్తాను అనే మాట చెప్తూ ఉన్నాడు. ఇప్పటి వరకు ఆయన యొక్క ఆలోచన విధానాన్ని జ్ఞాపకం చేసుకున్న మనము రహస్యముగా వారిని పిలిపించి చెప్పడానికి గల మరొక కారణం ఏంటి అని అంటే, ఒకవేళ వాళ్ళకు చెప్పిన విధానంలో వాళ్ళు అసలే జ్ఞానులు కాబట్టి వాళ్ళను కన్విన్స్ చేయడం కొరకు ఆయన ఎలా చెప్పి ఉండొచ్చు అని మనం ఆలోచన చేస్తే, ఆయన యూదుల రాజు కాబట్టి ఒక సామాన్యంగా సరి అయిన రక్షణ లేకుండా ఆయన ఉన్నట్లయితే ఆయనకు ప్రాణాపాయం కలిగే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు రహస్యంగా నాకు వచ్చి చెప్పినట్లయితే నేను రహస్యంగా ఆయనకు భద్రతను ఏర్పాటు చేస్తాను అని ఆ జ్ఞానులను ఆయన కన్విన్స్ చేసి ఉండొచ్చు. కానీ ఆ జ్ఞానులకు దేవుని యొక్క దూత తోడుగా ఉన్నాడు కాబట్టి వారు యేసుక్రీస్తును దర్శించుకున్న అనంతరము దూత ద్వారా బోధింపబడి ఇంకొక మార్గంలో వాళ్ళు వెళ్ళిపోతూ ఉన్నారు. ఆ జ్ఞానులు తమను అపహసించిరని ఆయన కనుగొన్నప్పుడు ఆయన చేస్తూ ఉన్న పనిని మనం చూస్తాం కదా. ఆ దగ్గర ఉన్న ఆ ప్రాంతంలో ఉన్న 2 సంవత్సరాల లోపు మగబిడ్డలందరినీ కూడా చంపమని ఆయన ఆజ్ఞాపించినట్లుగా మనం చూస్తాం. కాబట్టి ఈ మహాహేరోదు లోకరీతిగా చాలా గొప్పగా ఆయన ఉన్నప్పటికీ యేసుక్రీస్తు విషయంలో ఆయన ఎలా జ్ఞాపకం ఉన్నాడు అందరికీ అనంటే, యేసుక్రీస్తు జనన సమయంలో అనేక మంది చిన్న బిడ్డలను సంహరించిన రాజుగా మాత్రమే ఆయన అందరికీ జ్ఞాపకం ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకుంటే ఖచ్చితంగా మనం గుర్తు చేసుకోవాల్సింది, ఆయన ద్వారా నేర్చుకోవాల్సిన పాఠం ఏంటి అని అంటే, దేవుడు ఆయనకు అన్నీ ఇచ్చాడు. ఆ రాజ్యం అశాశ్వతమని ఆయనకు కూడా తెలుసు. తర్వాత ఆ జ్ఞానులను పిలిచి, శాస్త్రులను పిలిచి యేసుక్రీస్తును గురించి ఆయన తెలుసుకున్నప్పుడు ఎప్పుడో 800 సంవత్సరాల పూర్వము నుండే దేవుడు ప్రవచనాత్మకంగా ఈయన గురించి చెప్పి ఉన్నాడు. మరి ఆయన దేవుని యొక్క ఉద్దేశం ప్రకారం జన్మించిన వాడు కాబట్టి మానవ మాత్రుడిగా నేనేమీ చేయలేను అనే చిన్న ఇంగితము ఆయనకు ఆ దినాన లేకపోయింది. కాబట్టి ఆయన గురించి తెలుసుకొని, ఎక్కడ జన్మించాడో తెలుసుకొని, అంతా తెలుసుకున్న వ్యక్తి ఒక్కసారి ఆ క్రీస్తు దగ్గరకు వెళ్ళి జ్ఞానులకు ఏదైతే నేను కూడా వెళ్ళి ఆరాధిస్తాను అనే మాట చెప్తూ ఉన్నాడో దానిని మనస్ఫూర్తిగా చెప్పి ఒకవేళ చేసి ఉంటే దేవుడు ఒక ఉన్నతమైన స్థితిలో ఆయనను ఖచ్చితంగా ఉంచి ఉండేవాడు. కారణం ఏంటంటే ఆయన శిష్యులు కానీ మిగిలిన అనేక మంది ప్రజలు కానీ పాపము చేసి పశ్చాత్తాపంతో ఆయన దగ్గరకు వచ్చినప్పుడు ఎవరిని కూడా కాదనకుండా చేర్చుకున్న దేవునిగా ఆయనను మనం చూస్తూ ఉన్నాం. తనను చంపుతున్న అందరి కొరకు క్షమాపణను అడిగిన వ్యక్తిగా యేసుక్రీస్తును మనం చూస్తూ ఉన్నాం. శిలువ మీద ఉన్న దొంగ చివరి క్షణములో పశ్చాత్తాపపడినప్పటికీ పరదైసును గురించిన నిశ్చయతను ఇచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అటువంటి గొప్ప దేవుడు పరిశుద్ధ గ్రంథంలో నా యొద్దకు వచ్చేవానిని నేను ఎంత మాత్రము త్రోసివేయనని చెప్పిన ఆ దేవుని దగ్గరికి ఈయన ఒకవేళ వచ్చి ఉంటే తప్పకుండా దేవుడు ఒక ఉన్నతమైన స్థితిలో ఇంకా ఈ హేరోదును నిలిపి ఉండేవాడు. కానీ ఆయన ఏం చేస్తూ ఉన్నాడంటే లోకరీతిగా స్వార్థపూరితంగా ఆ రాజ్యం కొరకు ఆలోచన చేస్తూ చేతులారా తన యొక్క రక్షణను పోగొట్టుకున్న వ్యక్తిగా మనం చూస్తూ ఉన్నాం. అవకాశాన్ని ఆయన సద్వినియోగం చేసుకోలేని మూర్ఖుడిగా మనం ఆయనను చూస్తూ ఉన్నాం. ఎంతైనా ఆయనకు ఉండిండొచ్చు, కానీ శ్రేష్టమైన అవకాశం ఆయనకు ఉన్నప్పటికీ తెలిసి కూడా ఆ రక్షణను పొందుకోలేకపోయిన ఒక మూర్ఖుడిగా ఆయనను మనం చూస్తూ ఉన్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ దినాన హేరోదంతటి గొప్ప వ్యక్తులం ఒకవేళ మనం కాకపోయి ఉండొచ్చు. ఎవరికైనా కానీ మనకున్నది మనకు ఖచ్చితంగా ఉంది. దేవుడు మనకు ఏది ఇవ్వాలని తలంచి ఉన్నాడో అవన్నీ ఆల్రెడీ మనకు ఇచ్చాడు, ఇంకా ఇస్తూ ఉన్నాడు. వాటిని పెట్టుకొని మనం ఒకవేళ వాటి కొరకే హేరోదు వల్లే తప్పించిపోతూ ఉన్నామా, లేకపోతే ఎన్ని ఉన్నా క్రీస్తే కావాలి అని దేవుని గురించి మనం ఆలోచన చేస్తూ ఉన్నామా? ఆ క్రీస్తు దగ్గరికి మనం రాగలిగితే ఖచ్చితంగా రక్షణను పొందుకునే వాళ్ళుగా ఉంటాం. ఎందుకంటే ఆయన దగ్గరకు వచ్చే వారిని ఏమాత్రం కూడా ఆయన త్రోసివేయడు. కాబట్టి మనం వస్తే ఆయన మనల్ని చేర్చుకునేవాడుగా ఉంటాడు, మనకు ఆయన రక్షణను అనుగ్రహించేవాడుగా ఉంటాడు. కాబట్టి మన జీవితం ఎలా ఉంది, మన ఆలోచన ఎలా ఉంది? హేరోదు వలె అవకాశాన్ని దుర్వినియోగపరుచుకొని రక్షణను కాలదన్నుకుంటూ ఉన్నామా, లేకపోతే జ్ఞానుల వలె సమయమును పోనీయక సద్వినియోగం చేసుకుంటూ పశ్చాత్తాపంతో క్రీస్తు దగ్గరకు వచ్చి ఆయన ఇచ్చే రక్షణను పొందుకుంటూ ఉన్నామా? ఆలోచన చేద్దాం. జ్ఞానుల వలె వ్యవహరించి క్రీస్తు అనుగ్రహించే రక్షణను పొందుకొని ఆయన రాజ్యంలో నిత్యం ఉండేవారుగా ఉండడానికి ప్రయత్నం చేద్దాం. పరిశుద్ధాత్మ దేవుడు సహాయం దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల మా తండ్రి, మరొక పర్యాయము హేరోదు రాజును గురించి ప్రభువా మేము ధ్యానం చేసుకోవడానికి మీరు అనుగ్రహించిన కృపను బట్టి నీకు వందనాలు చెల్లించుకుంటూ ఉన్నాం. ప్రభువా, లోకరీతిగా ఘనుడైనప్పటికీ ఆత్మీయంగా నీ దగ్గరకు వచ్చి రక్షణ పొందుకోవాల్సిన వాడై ఉండి అట్టి పని చేయక ప్రభువా చేతులారా తన యొక్క రక్షణను కోల్పోయిన ఒక మూర్ఖుడిగా నీ దాసుని చూస్తూ ఉన్నాం. కృప చూపించండి. మా జీవితాన్ని మేము పరిశీలన చేసుకుంటూ ఉండగా హేరోదు వలె కాక ప్రభువా, జ్ఞానుల వలె సమయాన్ని మేము సద్వినియోగపరుచుకుంటూ నీవు అనుగ్రహించే రక్షణను పొందుకోవడానికి, నిత్యము నీతో కలిసి ప్రభువా నీ రాజ్యంలో జీవించడానికి నీ కృప, నడిపింపు, అవకాశము, ఆధిక్యత మాకందరికీ దయచేయమని వేడుకుంటూ, వినిన ఈ వాక్యమును మా హృదయంలో మేము భద్రపరుచుకొని ఫలింపజేసుకున్నటకు కృప దయచేయమని, నేటి మా పనిపాటలన్నింటిలో కృప దయచేసి క్షేమంగా నడిపించి రేపటి దినాన్ని నీవు అనుగ్రహించే ఈ అనుదిన ఆత్మీయమన్నాను మేమందరము భుజించే వరకు నీ సన్నిధిని మాకు తోడుగా ఉంచుమని వేడుకుంటూ యేసు పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సకల దీవెనలు సదాకాలం మనకందరికీ తోడయుండి నడిపించునుగాక. ఆమేన్.